బాబు బాబులు,
పొద్దునే చేయి ఖాళీగా లేదా పైకి వెళ్ళవా?
ఏయ్, నేనేమన్నా ముష్టాండి అనుకుంటున్నారా? ఐఎమ్ ఆఫీసర్ని.
అయ్య బాబోయ్. ఏమండి, మేము పేకాట ఊరికే ఆడుకుంటున్నామండి, డబ్బుతో ఆడుకోవటం లేదు.
కావాలంటే ఈ పేకలు పట్టుకోండి.
చిచా, మీ పేకలు వద్దు గీకలు వద్దు. ఏమండి, ఎవరండి ఇంట్లో? Who is there? Come out.
రాజహంసే ఇవాళ పుట్టం పైరం పప్పడం తయారు చేయదు.
అబ్బబ్బబ్బా, ఎవరన్నా వింటే చెత్త చెదారం తింటున్నాం అనుకుంటారు. ముద్దపప్పు చామదుంప పులుసు చేసి పెట్టాను, ఆవకాయ కూడా వేసుకొని తిను.
అచ్చా, ఆఫీసర్ వందు.
ఆరా
ఏరా ఏమిటండి మర్యాద లేకుండా?
అబ్బబ్బా, ఏరే కదండి, ఎవరు అని అడుగుతున్నారు.
<laughs> భలే భాష. నేను జనాభా లెక్కల ఆఫీసర్నండి. ఈ ఇంట్లో ఎవరెవరున్నారు, ఎంతమంది ఉంటున్నారో చెప్పండి, నోట్ చేసుకుంటాను.
నలుగురుంటున్నాం. నాన్ భైరవ్ మీనన్, మలయాళి. నాకు నలభై సంవత్సరీకాలు.
సంవత్సరీకాలు శ్రాద్ధాలు పిండాలు ఏమిటయా మీ మొహం మండ?
నలభై సంవత్సరాలు వయస్సు. నా భార్య రాజహంస, రాజమండ్రి, వయసు నలభై రెండు.
బాగుంది.
ఏ నా పెండ్లా నీకు బాగుందా? ఏమే వీడెక్కడైనా తగిలినాడా?
ఊరుకోవయ్యా,
అయ్యో, నేనేదో మాట వరుసకున్నానండి బాబు. జనాభా లెక్కలు చెప్పండి, రాసుకుంటాను.
నువ్వేం అనుకోకయ్యా, నా మొగుడు అసలే అనుమానం మనిషి. నా పేరు వెంకమ్మ, ముద్దుగా రాజహంస అని పిలుచుకుంటాడు.
బాగుంది.
ఏ మళ్ళీ బాగుందా?
నువ్వు నోరు మూసుకోవయ్యా. ఈ ముద్దుల కొండ నా కొడుకు, వయసు పద్దెనిమిది సంవత్సరాలు, పేరు అప్పలరాజు.
తండ్రి పేరు భైరవ మేనన్.
ఏ
చిచి చిచి చి, నా కొడుకే ఈయనకు పుట్టలేదు.
అమ్మమ్మో, ఎంత బరి తెగించి చెప్పేస్తున్నావు తల్లి. ఏమండి ఈ సంగతి మీకు తెలుసా?
ఆ ఊరందరికీ తెలుసండి.
వీడు మా నాన్న ఏం కాదు, మా నాన్న పేరు గారెల బూరయ్య.
ఎంత బాగా చెప్పేవురా.
అమ్మో, ఏమండి మీ ఆవిడకి ఇంకోటి వల్ల కొడుకు పుట్టారన్న సంగతి తెలిసి కూడా కాపురం చేస్తున్నారా? ఈ సంగతిని ఎట్టారా చావనండి.
నువ్వెందుకయ్యా ఏడుస్తావు? కావాల్సింది రాసుకో. వీడు నా కొడుకు, పేరు కుట్టి చేతాన్.
అవును, ఇది మా అమ్మ కాదు, మా అమ్మ పేరు నారాయణ కుట్టి.
అంటే మీరు పైపెక్కేసి ఆవిడ పైపెక్కేసి అనమాట.
ఇదిగో, అసలు మా గురించి ఏమనుకుంటున్నావయ్యా?
ఏ
వీడు నా మొదటి మొగుడికి పుట్టినాడు.
వీడు నా మొదటి భార్య కొడుకు.
బాబు, నన్ను కన్ఫ్యూజ్ చేయకండి. వీడు మీ మొదటి మొగుడికి పుట్టాడు.
ఛీ, ఈ దరిద్ర మొహంగాడు నా కొడుకేం కాదు.
నన్ను కన్ఫ్యూజ్ చేయకండి. వీడు మీ మొదటి మొగుడికి మొదటి పెళ్ళానికి పుట్టాడు.
అంత కొండముచ్చు నా పుత్రునల్లే.
అబ్బో, నాకు పిచ్చెక్కుతోంది. అసలు మీరిద్దరు భార్యాభర్తలేనా అని.
ఏ
ఇదిగో, ఇంకెక్కువ మాట్లాడమంటే చీపురు తిరగాల్సి వస్తుంది. నువ్వేం రాయక్కర్లేదు, లేచి వెళ్ళి ఇక్కడి నుంచి.
మీ ఇద్దరు ఏమైనా చేసుకోండి. ఈయన అసలు మీ మొగుడే కాదు, మీరు అసలు భార్యే కాదు, వీళ్ళిద్దరు అసలు మీ బిడ్డలే కాదు, నేను అసలు జనాభా లెక్కల ఆఫీసర్నే కాదు. ఏక్ దో తీన్ చార్ పాంచ్ బాజానా చానారే జూనారే బాదారే చింపేరా.
లూజు ఆడు.
బతుకంతా పేకాటేనా?
అయ్యా బాబోయ్.
వేలి ముద్దలు వేసి ఎంతని సంపాదించను?
చెప్పుకరా.
అచ్చా,
అవునరా, మీ నాన్న అన్నట్టు ఆ శేషారత్నం పిల్లలకి లైన్ వేయండి. మీ పెళ్ళైతే ఇల్లు ఫినిష్ అవుతుంది.
సరే సర్లే, వాళ్ళు క్లాసు మనం మాసు, ఎలా కుదురుతుంది?
నేను క్లాసు, మీ అమ్మ మాసు. కుదరలే, బుద్ధి ఉండాలి. అల్లె మోనే.
ఓ అమ్మాయి నిన్నే కారాపు.
ఆపు ఆపు ఆపేయ్.
ఏమిటి బ్రదర్స్ ఇద్దరు పేపర్ పట్టుకుని కారాపారు?
అమ్మా, ఇదే మామూలు పేపర్ కాదు, ప్రేమ పత్రం.
జాయింట్ ప్రేమ పత్రం.
ఎవరికి వాళ్ళేంటి
నీకే. నిన్ను మేమిద్దరం జాయింట్ గా పెళ్లి చేసుకోవాలనుకుంటున్నాం.
జాయింట్ గానా? ఇబ్బంది ఎవరాదా?
అబ్బే, ఆ ఇబ్బంది ఏం రాదండి, మీ ఇద్దరం సర్దుకుపోతాం. మరి ముహూర్తం ఎప్పుడు పెట్టించమంటారు?
అవన్నీ తర్వాత, ముందు ప్రేమించుకోవాలి కదా.
ఆ నిజమేనండి. చూసారా అండి, మా అమ్మకి వీళ్ళ నాన్నకి అస్సలు బుర్రకాయలు లేవండి. పెళ్లి సంగతి చెప్పారు తప్ప ప్రేమ సంగతి అసలు చెప్పలేదండి. అదేమిటో పాపం.
ఒట్టి చవటబుర్రలండి. మరి ఆ ప్రేమ సంగతి ఏదో మీరే చెప్పాలి.
అలాగే పదండి. చొక్కాలపండి.
ఎందుకండి?
నేను మీ గుండెల్లో ఎంత ప్రేముందో చూడాలా? మరి షర్ట్ ఉంటే ఎలా చూస్తాను?
అబ్బా నిజమేరా, ఎంత విశాల హృదయం ఆవిడది. ఇప్పేరా ఇప్పే ఇప్పే.
అక్కడే ఉండి ఆ ప్యాంట్లు కూడా విప్పేయండి.
ఇది కూడా ఎందుకండి?
ఆ అక్కడే ఉంది విషయం. ఎందుకంటే కొంతమందికి మెదడు మోకాళ్లలో ఉంటుందంటారు కదా, మీకు కూడా అక్కడే ఉందేమో చూద్దామని.
చూడక్కర్లేదండి, గ్యారంటీగా అక్కడే ఉంది. మా నాన్నకు కూడా అక్కడే ఉందిట.
మా అమ్మ కూడా చెప్పింది. ఇవేమిటండి?
ప్రేమ పత్రాలు. వీటిని హృదయం మీద రాసుకుంటే మీలో ప్రేమ పెరుగుతుంది.
అయితే నాకు రాయండి,
కాదండి, నాకు ముందు రాసుకోండి.
నాకు ముందు రాయండి.
అమ్మో, భలే భలే. ఒరే దురదేస్తోందిరా.
నా కూతురు తెస్తుందిరా.
ఏ అమ్మాయి, నిన్నే ప్రేమ దురదలోంచి పుడుతుందా?
అవును, ప్రేమ దురదలోంచి పుట్టి బురదలో పోతుంది. వస్తాన్రా.
అమ్మో
దురద.
అమ్మో అమ్మో అమ్మో.
ఒరే చూడరా.
జంబూకపుర రంధ్రాగ్రహారం. అదేమిటి నన్ను ఈ ఊర్లో దింపాడు? ఏ బసబ్బాయ్, బసబ్బాయ్, బసప్పు ఆపు.
దీన్ని నక్క బొక్కల పోడని కూడా అంటారులేండి. వెళ్ళండి బాబు.
ఓ సూట్ కేసు బాబు,
ఓ తెల్లబట్ల సామే, మమ్మల్ని రక్షించండి బాబు.
మమ్మల్ని కాపాడు బాబు.
అయ్యి బాబాయ్, అక్కడ ఆగండి, ముందుకు రాకండి, వెనకాల ఏం లేదు.
ఏమిటయ్యా మీ అవస్థ?
అవన్నీ తర్వాత చెప్తాను సార్.
ముందు మా శీలాన్ని కాపాడండి సార్.
పాత బట్టలు ఇప్పించండి సార్, మేము కూడా ప్రజల్లోకి వస్తాం.
ముక్కు మొహం ఎరుగని వాళ్ళకి ఎవరిస్తారయ్యా బట్టలు?
సార్ సర్లేండి, ఇది ముక్కు ఇది మొహం. ఇప్పుడు చూశారు కదా, ఓ రెండు టవల్స్ ఇప్పించండి సార్.
అవి మాత్రం ఎలా ఇస్తారు?
అయ్యి బాబోయ్, మీరు ఇవ్వకపోతే మా గతి.
ఆగండి ఆగండి.